దేవుడు యేసు నీ రాజ్యములో నీ వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఒక దొంగ యేసు ప్రభువును వేడుకున్నాడు. వెంటనే యేసు ప్రభు అన్నాడు, యేసు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని చెప్పెను. ఆ దొంగ ఆ విధంగా మారడానికి కారణం ఏమిటంటే, దేవుణ్ణి అంత ఘోరంగా కొట్టినా, తిట్టినా, దూషించిన, అవమానపరిచిన వారి కొరకు యేసు ప్రభువు వీరిని క్షమించు తండ్రి అనే ప్రార్థన ఆ దొంగ హృదయాన్నే మార్చేసింది. కొందరి స్నేహము 6 నెలలు అంటారు, కొందరితో స్నేహం చేస్తే వీడు వాడన్న అవుతాడు, వాడు వీడన్న అవుతాడు. కానీ దేవునితో స్నేహం చేస్తే ఒక దొంగకు రక్షణ దొరికింది. ఒకరోజు సహవాసం ఆ దొంగనే మార్చేసింది. ఆ దొంగ పరదేశంలో పౌరసత్వం దొరికింది. అదేవిధంగా నాకు ఇవ్వబడిన మూడో మాట, అందరూ బైబిల్ ఉన్నవారు తీయండి దయచేసి. యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం నుండి 27వ వచనం వరకు, పేజీ నెంబర్ 100. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఆ తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
మూడో మాటలో దేవునికి రెండు బాధ్యతలు ఇవ్వబడ్డాయి. అది ఏమిటంటే తండ్రి చిత్తం చేయాలి, రెండవది తన తల్లి బాధ్యత, కుటుంబం యొక్క బాధ్యత నెరవేర్చాలి. తండ్రి చిత్తం అంటే మానవ జాతి కొరకు ప్రాణం పెట్టాలి. రెండవది తన తల్లి బాధ్యత. దేవుడు అనుకున్నాడు, నేను చనిపోతే నా తల్లి ఏమైపోతుందని తన మనసులో బాధపడ్డాడు. నా తల్లిని ఎవరు చూసుకుంటారు అని మనసులో అనుకున్నాడు. యేసు ప్రభుకు ఇష్టమైన శిష్యుడు ఎవరంటే యోహాను. అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లిని యోహానుకు ఇదిగో నీ తల్లి అని అప్పగించెను. ఆ విధంగా తన తల్లిని అప్పగించాడు. పిల్లలకు కూడా యేసు ప్రభు ఒక మాట చెప్పాడు. ఎఫెసీ 6వ అధ్యాయం 1 నుండి 3వ వచనం వరకు. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. మీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువు. ఇది వాగ్దానముతో కూడిన మాట. మన తల్లిదండ్రులను సన్మానించడం అంటే కుర్చేసి సాలువలు కప్పి సన్మానించడం కాదు. తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మరి కడుపు నిండా అన్నం పెట్టాలి, వారిని మంచిగా చూసుకోవాలి. వారు మరి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు వారిని మరి అండగా ఉండి కొడుకులైనా కోడళ్ళైనా మనవలైనా ఎవరైనా తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలని బైబిల్ వచనం చెప్తుంది. ఒక ఇంట్లో ఒక కొడుకు కూతురు ఉండేనట. అయితే ఆ కొడుకు మొక్కంగా మొక్కంగా తల్లికి ఒక కొడుకు పుట్టిండట. ఆ కొడుకుకు ఒకరోజు కూడా తల్లిని తల్లి అని పిలవలేదు, ఒకరోజు కూడా మంచినీళ్ళు ఇవ్వలేదు, మరి ఒకరోజు కూడా ఏం చేయలేదు. కానీ చచ్చిపోయినప్పుడు మాత్రం ఎన్నో మేకలు కోసి పెద్ద ఘనంగా చేసిండు. అందరూ అబ్బా ఎంత మంచిగా చేసిండు అట్లా ఇట్లా అని అనుకోవాలని మనిషికి చూడ అట్లా చేసిండు. కానీ వాళ్ళ అమ్మ సాక్ష్యం చెప్పింది ఏంటంటే, నేను నా కొడుకు కోసం ఎంతో వేదన పడ్డాను, ఎన్నో బాధలు పడ్డాను, పుట్టాలని ఈ చెట్టుకు ఆ చెట్టుకు మొక్కిన, కానీ నా కొడుకు ఒకరోజు కూడా నన్ను పట్టించుకోలేదని ఆమె ఆ విధంగా నాకు కొద్దిగా చెప్పింది. అది అప్పుడు నాకు మనసులో అనుకున్నా, ఇంత మంచిగా చూసుకున్న తల్లి నువ్వు ఒక్కరోజు కూడా చూసుకోకపోయా అని మేము అనుకున్నాం. చనిపోయినప్పుడు మేము కూడా పోయినాం. అయితే ఆయన ఎంత ఘోరంగా బాధపడ్డాడు అంటే ఇక నాకు చెప్పరాదు కానీ అంత బాధపడ్డాడు. అందరు మనసులో అనుకున్నారు కదా, ఒకరోజు కూడా తల్లికి నీళ్ళు ఇయ్యలే కానీ ఇయ్యాల పెద్ద ఓవర్ ఎత్తండి అన్నట్లు అందరూ మాట్లాడుకున్నారు. మనము తల్లిదండ్రులను ఎట్లా చూసుకున్నాము, ఎట్లా చేసినామో మరి మనుషులే మనకు చెప్తారు. మనుషులు లోపటోటి బయటోటి మాట్లాడుకుంటారు.
కాబట్టి మనము తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలని మరి నేను చెప్తున్నాను. అదే తల్లిదండ్రులు కూడా బిడ్డలను మంచిగా చూసుకోవాలి. కొందరు తల్లిదండ్రులు బిడ్డలను పట్టించుకోరు, తల్లిదండ్రులు బిడ్డలు చెప్పినట్టు వినరు. వృద్ధాప్యం వచ్చినప్పుడు మరి తల్లిదండ్రులు కూడా పిల్లలు చెప్పినట్టు వినాలి. అది అద్దు అన్న పని వాళ్ళు చేస్తారు, చెప్పినట్టు వినరు అని వీళ్ళు అంటారు. అలా కొద్దిగా గొడవలు జరుగుతాయి. కాబట్టి మనం వాళ్ళేమో చేసిరని మనం కూడా ఆ విధంగా చేయకూడదు. మరి అదేవిధంగా మరి తల్లిదండ్రులను సన్మానించాలన్నప్పుడు దేవుడు అంటున్నాడు, అమ్మ నాన్నలను మంచిగా చూసుకోవాలి, అమ్మ నాన్నల కడుపు నిండా అన్నం పెట్టాలి అని చెప్తుండు. వాళ్ళ అమ్మ చనిపోయినప్పుడు వానికి ఇక కళ్ళు తాగించి అవి చేసి ఇవి చేసి అని పెద్ద షో చేసిండు. అప్పుడు నాకు బాధ అనిపించింది. మరి అదేవిధంగా చిన్నపిల్లలకు కూడా దేవుడు చెప్పిండు, పిల్లలారా ప్రభువునందు మరి తండ్రి మీరు పిల్లలు తల్లిదండ్రులకు సన్మానించుడి అని చెప్పినప్పుడు పిల్లలు కూడా తల్లిదండ్రులను కొద్దిగా పట్టించుకోవాలి, తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి, తల్లిదండ్రులకు మరి బాధపడకుండా వారికి మరవడద్దు, ఏదో ఒకటి ఎదురు జవాబు చెప్పద్దు, మా తండ్రి నా కోసమే చెప్తాడు కదా అని ఆలోచించుకోవాలి. అదేవిధంగా మరి తల్లిదండ్రుల గురించి అత్త కోడళ్ళు గురించి చెప్తా. ఒకరోజు అత్త స్నానం చేస్తూ ఉందట. కోడలు మరి అత్తమ్మ రా అని పిలిచింది. ఆ మాటకు ఆ కోడలు త్వరగా వెళ్ళి అత్తమ్మ దగ్గరికి పోయిందంట. పోయి ఎందుకు పిలిచావు అత్తమ్మ అని ఆ కోడలు అడిగిందంట. అడిగితే ఏమి లేదు కోడల, కొంచెము నా వీపు రుద్దుమని ఆ కోడలు పిలిచిందట. నా వీపు రుద్దుమని కోడలు పిలిచిన వాళ్ళే ఆ కోడలు మరి అత్త దగ్గరకు పోయి ఆ బండ చేతిలో పట్టుకొని అట్లనే నిలబడి చూస్తుందట. ఏంది బిడ్డ వీపు రాకమంటే అట్లా చూస్తున్నావు ఏంటి అని అడిగితే, అత్తమ్మ ఎందుకో మరి నీ వీపు నా బండతోని రాకబుద్ధి అయితే లేదని ఈ కోడలు అంటదట. ఈ కోడలు అన్నప్పుడు అత్తమ్మ మరి బండతోని రాకక మరి దేనితో రాకుతావు బిడ్డ అని ఆ కోడల్ని అత్తమ్మ అంటదట. అన్నప్పుడు అత్తమ్మ మరి నీ వీపు నా కాలుతోని రుద్దబుద్ధి అవుతుందని ఆ కోడలు అంటదట. అన్నప్పుడు అత్తమ్మకు జ్ఞాపకం వస్తుందట, నేను కోడలుగా ఉన్నప్పుడు మా అత్తమ్మ వెళ్తే నేను కూడా అదే విధంగా కాలుతోని మరి మురికి రాకిన, ఇప్పుడు మరి నీకు కూడా అదే విధంగా మరి కాళ్ళు వేస్తుంది బిడ్డ అని చెప్పిందట. అందుకే మనం అత్తలుగా ఉన్నప్పుడు మనము కోడళ్ళని ఏ విధంగా చూసుకుంటామో అదే విధంగా మనం ముసలోళ్ళమైనాక మన కోడళ్ళు కూడా అదే విధంగా మనం చూసుకుంటారు. మనం కాలు లేపితే కాలే లేస్తుంది, చేయి లేపితే చెయ్యి లేస్తుంది. అందుకే మనము మరి అత్తగా ఉన్నప్పుడు కోడళ్ళను పట్టించుకోవాలి.
కోడలను పట్టించుకోక అత్తగా సాగించుకున్నప్పుడు, మనం ముసలోళ్ళమైనప్పుడు అప్పుడు కోడళ్ళ చేతిలో మన బ్రతుకు ఉంటుంది. కాబట్టి కోడళ్ళు అప్పుడు మనం చేసిన దానికి ప్రతీకారం కంపల్సరీ తీర్చుకుంటారు. కాబట్టి మనం ఫస్ట్ మంచిగా ఉంటే మన కోడళ్ళు కూడా మనం మంచిగా చూసుకుంటారు. మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కాబోయే అత్తలమే ప్రతి ఒక్కరు. మన కోడళ్ళు వచ్చినాక మనం కూడా మన కోడళ్ళను మంచిగా చూసుకుంటే మనను వాళ్ళు కూడా మంచిగా చూసుకుంటారు. కాబట్టి మనము మంచిగా ఉన్నప్పుడు మన పిల్లలు, మన కొడుకులు, మన కోడళ్ళు కూడా మనను మంచిగా చూసుకుంటారు. కొడుకులు కూడా ఎట్లున్నారంటే పెళ్ళైనాక కథం భార్య మాట వింటారు, తల్లిని పట్టించుకోరు, తండ్రిని పట్టించుకోరు. ఏంటంటే అట్లా నడుస్తుంది అంత జనం అంతా. కాబట్టి మనం కూడా మంచిగా ఉండాలి. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా ఒక మాట చెప్పాడు యేసు ప్రభు. అదేమిటంటే ఎఫెసీ 6వ అధ్యాయం 4వ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలను బోధలను వారిని పెంచండి. తల్లిదండ్రులకు కూడా దేవుడు ఒక మాట చెప్తాండు, పిల్లలు ఏదైనా తప్పు చేసినప్పుడు మంచిగా ప్రేమతోని అట్లా సమాధానం చెప్పాలి కానీ కొట్టుడు తిట్టుడు అదేం చేయకూడదని దేవుడు మరొక మాట చెప్పాడు. అదేవిధంగా భార్యాభర్తలకు కూడా దేవుడు ఒక మాట చెప్పాడు, భార్యను ప్రేమించాలి, భర్త భార్యకు లోబడాలి, భర్తకు భార్య శిరస్సు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఈ రోజులలో భార్యాభర్తల ప్రేమ అంటే భర్తను భార్య పట్టించుకుంటలేదు, భార్యను భర్త పట్టించుకుంటలేరు. మరి ప్రేమ అంటే ఇక అది ఇవాళ రేపు ఎట్లున్నదంటే భర్త కోపం వస్తే భార్యను చంపి కుక్కర్లో వేసి ఉడకబెడుతుండు, భార్య కోపం వస్తే భర్తను చంపి డ్రమ్ములో వేసి మూత పెడతాడు. అసలు ప్రేమ అనేదే కరువు అయిపోయింది, భర్త భార్య ప్రేమ అనేది లేదు. కాబట్టి భార్య ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు. భర్తలు భార్యను పట్టించుకోరు, కనీసానికి తిన్నవా అని కూడా భర్తలు భార్యను అడగరు. అదే భర్త మంచోడైతే భార్యను ఎవరు మరి పట్టించుకుంటలేరు. ఆ విధంగా మన జనరేషన్ ఈ విధంగా నడుస్తుంది. కాబట్టి మనము అర్థం చేసుకొని బైబిల్ ప్రకారం నడుచుకుంటూ మరి బైబిల్ ఏ విధంగా చెప్తుందో ఆ విధంగా ప్రేమను కొనసాగించుకోవాలి. అదేవిధంగా యేసు ప్రభు ఇంకొక మాట చెప్పిండు, ఎవడైనను స్వకీయములు విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. ఏ భర్త అయితే తన పిల్లలను, తన భార్యను, తన తల్లిదండ్రులను ఎవరైతే పట్టించుకోరో వారు సచ్చినలతో సమానమని బైబిల్ గ్రంథం చెప్తుంది.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నవాడు ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహము తుదమట్టుకు స్థిరంగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడు. మనము ఇవన్నీ కరెక్ట్గా పాటిస్తే మనము దేవుని ఇంటి వారం అవుతామని దేవుని వచనం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు చెప్పినవన్నీ మనము మరి ఖచ్చితంగా మరి చేస్తే మనము దేవుని ఇంటి వారం అవుతాము. ఒకటవ మాటలో యేసు ప్రభు ప్రార్థన చేసిండు, రెండవ మాటలో దొంగకు రక్షణ దొరికింది, మూడవ మాటలో మరి తల్లికి ఒక కొడుకు, కొడుకుకు ఒక తల్లి దొరికింది. Good Friday అంటే మనకు మంచి వారము, మనకు మంచి జరిగిన రోజు. ఎందుకంటే ఈరోజు మన కొరకు దేవుడు సిలువలో ప్రాణం పెట్టాడు. పరలోకము విడిచిపెట్టి మా భూమి మీద కన్యమరియ గర్భమందు జన్మించాడు. ఆయన మన కొరకు చేతులకు మేకులకు కాళ్ళను శీలను ప్రక్కలో బల్లెపోటు వీపంత నాగలితో దున్నినట్టు 39 కొరడా దెబ్బలు, తలకు ముళ్ళ కిరీటము, ఇంత ఘోరమైన బాధను మరొకరకు భరించాడు. దేవుడు మనలను ప్రేమించినందుకు సిలువలో తన ప్రాణమునే బలిగా అర్పించాడు. మరి శ్రమ దినాలని 41 రోజులని పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ముగ్గు పోసుకోకూడదు, అది ఇది అని ఎన్నో మనకు తెలుస్తున్నాయి. కానీ దేవుడు మనకు ఈరోజు చనిపోలేదు. ఎప్పుడు 2000 సంవత్సరం క్రితం చనిపోయిండు. అది జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఇక్కడ అందరం కూర్చున్నాం. మరి ఆయన చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మరి ఆయనకు నచ్చిన విధంగా ఉండాలి. పాపం అని అంటే ఏదో కాదు, కొందరు కళ్ళతోని పాపం చేస్తారు, కొందరు హృదయంలో పాపం చేస్తారు, కొందరు నోటి ద్వారా పాపం చేస్తారు, మరి కొందరు ఏదో రకంగా పాపం చేస్తారు. ఎప్పుడో సిలువ వేయబడలే, ప్రతిరోజు ఇప్పటికీ ఇప్పుడు కూడా సిలువ వేయబడుతూనే ఉన్నాడు దేవుడు. ఎప్పుడో జరిగింది అనుకోవడం, మనము ఎప్పుడైతే పాపం చేస్తామో ఆ నిమిషంలో అప్పుడే దేవుడు సిలువ వేయబడ్డాడు. మన హృదయం ఆలోచనలు మనం ఎట్లా ఉంటామో అది దేవునికి తెలుసు. ఒకరి గురించి మనకు అవసరం లేదు, ఫలానోళ్ళు ఇట్లా ఫలానోళ్ళు అట్లా. మనము కరెక్ట్ ఉన్నామా లేదా అని మనం తెలుసుకున్నప్పుడే అది దేవునికి మనకు మధ్య ఉన్న సంబంధన. మరి దేవుడు మనల్ని ఏ విధంగా చూస్తున్నాడు, హృదయ ఆలోచనను హృదయమును పరిశోధించి తెలుసుకుంటాడు. మరి హృదయంగా మరి పవిత్రంగా ఉన్నవారిని దేవుడు పరలోక రాజ్యం తీసుకుపోతాడు. ఎవరైతే పాపం చేస్తారో ఖచ్చితంగా నరకం పోతాడని బైబిల్ వచనం చెప్తుంది. మరి ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఏదో రకంగా మరి దేవుని సిలువను వేస్తూనే ఉన్నాం మనం. ఇప్పటికీ ఇప్పుడు కూడా మరి దేవుడు మనలో ఉండి చూస్తున్నాడు, ప్రతి ఒక్క హృదయాన్ని చూస్తున్నాడు. ఎవరు ఎట్లాంటి వారు, ఎవరు ఎలాంటిది. కొందరు మనం మంచిగా ఉండాలని అనుకుంటాం, కానీ కొందరు వ్యక్తుల వలన మనది మనమే కోల్పోతాం. కొన్ని బూతుల ద్వారా అయినా మరి లేని పోని కల్పించి వాళ్ళ మీద వీళ్ళ మీద వెక్కించి చెప్పి అట్లా ఇట్లా చేసి మంచిగున్న మనుషులను కూడా గలిబిలి చేసే మనుషులు ఉన్నారు ఈ కాలంలో.
మరి అట్లా ఉండకుండా మరి ఎవరైనా తిట్టినా కానీ దూషించకూడదని దేవుడు చెప్తున్నాడు. కానీ మనం ఉండం అట్లా. ఒక మాట అంటే రెండు మాటలు అనేదాకా మనకు కూడా మనసు పట్టది. కానీ నిజంగా దేవుని తెలిసిన వారైతే అది అనకూడదని దయాకర్ చెప్పిండు. శత్రువులను ప్రేమించమన్నాడు, శత్రువుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. కానీ ఎవరని చేయము, అది ఎవరికి ఇష్టం ఉండదు. చెప్పుడు సులభమే కానీ చేసుడు కష్టం. కానీ నిజంగా దేవుని ఎరిగిన వారు ఎవరు ఎన్ని తిట్టినా ఎవరు ఏమన్నా మౌనంగా సహించి ఉండేవారే దేవునికి కావాలని మరి దేవుడు మరి ఆ విధంగా చెప్తున్నాడు. దేవుణ్ణి ఎంత ఘోరంగా సిలువకేశారంటే మరి చేతులకు కాళ్ళకు శీలలు అవన్నీ కొట్టినప్పుడు ఎంత ఘోరమైన బాధను అనుభవించాడో. మన టీవీలలో సినిమా చూస్తే మనకు అంత ఘోరంగా బాధ అనిపిస్తుంది. నిజంగా దేవుడు ఎంత అనుభవించాడో అది హృదయంగా ఆలోచిస్తే అమ్మా అనిపిస్తాయి మనకు. మనం సింపుల్గా గుడ్ ఫ్రైడే అని చెప్పి ఇడిచిపెడుతున్నాం, కానీ దేవుడు చేసిన త్యాగము, దేవుడు చేసిన మరి అర్పించిన ప్రాణము, దేవుడు మన కోసము తలకు ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. అది ఏ విధంగా ఎంత కష్టమో అది నిజంగా తెలిసిన వారు మాత్రము దేవుణ్ణి అస్సలు విడిచిపెట్టడు. నామకే వాస్తాను గుడ్ ఫ్రైడే అని అచ్చుడు కాదు, నిజంగా దేవుడు చేసిన త్యాగమును ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాలి. దేవా నా కోసం ఇంత శ్రమను అనుభవించావా తండ్రి, దేవా నా కొరకు నా తండ్రి మరి గుట్ట మీద చెప్పులు లేకుండా నడిచావా ప్రభువా, మరి నా తండ్రి నువ్వు మరి తండ్రి ఎంత వేదన అనుభవించావు, మరి 39 కొరడా దెబ్బలు నాతో, మరి నేను చేసిన పాపానికి నీకు 39 కొరడా దెబ్బలు పడ్డాయి తండ్రి. మరి అయ్యా నువ్వు ఏ పాపము ఎరగని దేవుడవు నా తండ్రి, మరి తండ్రి నా కోసము నువ్వు ఇంత శ్రమను అనుభవించావా అని ప్రతి ఒక్కరూ ఏడ్చుకుంటూ ప్రతి ఒక్కరూ మరి బాధపడుతూ ఉంటే ఆ దేవుడు ఎంత ఘోరంగా చేసిన త్యాగమును మరి ఆ దేవుడు ఏ విధంగా అనుభవించాడో నాకు తెలియదు. కానీ నిజంగా బైబిల్ వచనము మరి వింటే చదివితే మనకు ఆ ఒక బాధ అనేది హృదయానికి తెలుస్తుంది. అందుకు బట్టి మరి ప్రతి ఒక్కరూ దేవుని తెలిసి బైబిల్ ప్రకారము జీవించాలి. దేవుడు చెప్పినాక మరి దీవించాలని వేడుకుంటున్నాను. నాకు ఇవ్వబడిన ఈ వచనాన్ని బట్టి దేవునికే వందనాలు. విన్నందుకు మీ అందరు కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు నిలబడండి, ప్రేయర్ చేసుకుందాం. అందరు కళ్ళు ముడుచుకోండి. నేను అన్నట్టు అనండి, ప్రతి ఒక్కరూ అనాలి. ఎందుకంటే అందరికీ ప్రార్థన చేయాలని మరి ఉంటుంది, కానీ కొందరు ప్రార్థన చేయక భయపడి అట్లనే ఉంటారు, కొందరు బాగా మరి చేయాలని కొందరు అనుకుంటారు. కాబట్టి మీరందరు నేను అన్నట్టు అనండి దయచేసి. ఎవరు కూడా మరి ఖాళీగా ఉండకుండా అందరూ గొంతు తెరిచి దేవుని వేడుకోవాలని వేడుకుంటున్నా. ప్రతి ఒక్కరూ అనండి. పరలోకమందున్న మా తండ్రి, నీ చిత్తం నెరవేరునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, మా అనుదిన ఆహారం మాకు దయచేయము తండ్రి.
రుణస్తులను క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించండి. మమ్ము శోధనలోనికి తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే ఈ రాజ్యము నీవై ఉన్నావు తండ్రి. నా కొరకు రక్తము కార్చి మా పాపములను కడిగివేసిన తండ్రి, నా కొరకు నీ ప్రాణమును బలిగా అర్పించిన దేవా, ఏమిచ్చినా నీ రుణము తీరదు తండ్రి. అందుకు నన్ను నీకు సమర్పించుకుంటున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. అందరు కూర్చోండి. అందరు నాతో ఏకీభవించినందుకు అందరికీ వందనాలు.